ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆది శంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో 42వ శ్లోకం ఇలా ఉంది. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణస్తోమః ప్రాప్తబలం ఘనేంద్రియచయోద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిరిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతిప్రియదేవ మామకమనో దుర్గే నివాసం కురు. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుణ్ణి, ఓ పరమేశ్వర, నువ్వు నా మనసులో స్థిరంగా నివాసం ఉండు అనే ప్రార్థనను చేసి చూపిస్తున్నారు. దానికోసం పరమేశ్వరుడు దుర్గప్రియుడు కాబట్టి కైలాసప్రియుడు, లేదా కైలాసంలో ఉండేటువంటి రాచనగరు మీద చాలా ప్రీతి ఉన్నటువంటి వాడు, కుబేరుడి మీద ఉండేటువంటి అనుగ్రహ బుద్ధితో అక్కడే ఉండటానికి అలవాటు పడినవాడు. అలాంటి పరమేశ్వరుడు నా మనసులో కూడా ఉండటానికి నా మనసు కూడా ఒక దుర్గమే అనే భావన చేసుకోవలసిందిగా సూచిస్తున్నారు. ఆ సూచనతో ఈ శ్లోకాన్ని ఇలా చెప్తున్నారు. ఒక దుర్గానికి లేదా ఒక కోటకి ఉండవలసినటువంటి లక్షణాలు ఏముండాలి అంటే, కోట అనేది బాగా సేఫ్గా ఉండాలి అని అనుకుంటే దాన్ని ఒక కొండ చివర కట్టుకోవచ్చు, పర్వత శిఖరం మీద కట్టుకోవచ్చు. కట్టుకున్నా సరే దాని చుట్టూ అగడత, పరిఖ అని అంటారు, దాన్ని ఏర్పరచవచ్చు. ఆ అగడత చక్కగా లోతుగా ఉండేటట్టు చూసుకోవచ్చు. ఆ అగడతలో నీరు ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. కోట గోడలు బలంగా ఉండేటట్లు చూసుకుని తీరాలి. అలాగే లోపల ఉండేటువంటి వారందరూ మంచివారు, లోపల ఉండేటువంటి వారందరూ కూడా కోట రక్షణకు బాగా మనసు ఉన్నటువంటి వారు, కోట రక్షణ చేసుకోవాలి అనే అభిప్రాయం ఉన్నటువంటి వారు అయి ఉండాలి. అలాగే లోపల ఉండేటువంటి బలం, లోపల ఉండేటువంటి బలగం మంచి బలం ఉండేటువంటి బలగమై ఉండాలి. అదేవిధంగా కోటకి ద్వారాలు చక్కగా ఉండాలి. ఒక కోటకి ఎన్నెన్ని ద్వారాలు ఉండాలి అని నీతిశాస్త్రం చెబుతోందో, ఏ ఏ ద్వారాలు బయట వాళ్ళని లోపలికి రానివ్వటానికి వీలుగా ఉంచాలి, ఏ ఏ ద్వారాలను రహస్యంగా కోట నుంచి బయటికి వెళ్ళటానికి వాడుకోవాలి, వాటిని ఎలా ఏర్పాటు చేయాలి, ఎలా రక్షించాలి, ఎలా రక్షణ ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని నీతిశాస్త్రం ఎలా బోధిస్తోందో ఆ విధంగా ద్వారాలు ఉండాలి.
కోట లోపల అన్ని రకాల సామగ్రులు సమృద్ధిగా ఉండాలి. తినటానికి తిండి ఉండాలి, తాగటానికి నీరుండాలి, లోపల చదువుకునే వాళ్ళు ఉండాలి, చదువుకున్న వాళ్ళు ఉండాలి, కళలు ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. విద్యా వస్తు సమృద్ధి అనేది లోపల ఉండాలి. ఇలా అఖిల సామగ్రి ఉన్నప్పుడు ఆ కోట నివాసయోగ్యంగా ఉంటుంది. అలాంటి కోటలో ఎవరైనా ఉండదలుచుకుంటారు. అలాంటి కోటలో ఒక రాజుగారు కూడా స్థిరంగా ఉండదలుచుకుంటారు. లోపల ఉండి అక్కడి నుంచి రాజ్యం చేయాలి అని అనుకుంటారు. ఇది కోట యొక్క లక్షణం, దుర్గం యొక్క లక్షణం.